తల్లికి వందనం పథకం మీకు ఇప్పటి వరకు డబ్బులు మీ అకౌంట్లో డిపాజిట్ కాలేదా? అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బుల్ని మీ అకౌంట్లో అంటే తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేస్తుంది. దాన్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా ఈ తల్లికి వందనం పథకం రెండో విడత డబ్బులు ఎవరికి వస్తాయో, ఒకవేళ మీకు స్టేటస్లో డబ్బులు పడకపోయినా ఆ తర్వాత ఏం చేయాలో పూర్తి సమాచారాన్ని ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తల్లికి వందనం పథకం రెండో విడత డబ్బులు అనేవి ఈ రోజు సాయంత్రం నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయా తల్లుల అకౌంట్లో డిపాజిట్ చేయడం మొదలుపెట్టింది. ఎవరైతే మొదటి విడత డబ్బులు పడలేదో వాళ్ళు ఏం చేశారు అంటే, వీళ్ళు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ని రైజ్ చేశారు. ఈ గ్రీవెన్స్ రైజ్ చేసినటువంటి వాళ్ళకి రిమార్క్స్లో eligible and to be paid అని ఉన్న వాళ్ళకి అమౌంట్ నిన్నటి నుంచి క్రెడిట్ అవడం మొదలైంది. అంటే నిన్నటి నుంచి అమౌంట్ అనేది జమ అవటం మొదలైంది. ఎవరికి? రిమార్క్స్లో eligible and to be paid అన్న వాళ్ళకి. ఆ తర్వాత ఇప్పటి వరకు NPCI ఇన్యాక్టివ్గా ఉన్నటి వాళ్ళకి నిన్న కూడా పేమెంట్ అనేది పడలేదు. వాళ్ళకి ఏం జరిగిందంటే, కారణం ఏంటంటే NPCI అనేది ఇన్యాక్టివ్గా ఉండటం. ఈ కారణం వల్ల పేమెంట్ ఫెయిల్ అనేది చూపించింది. అయితే ఇప్పుడు పేమెంట్ని ప్రాసెస్ చేస్తున్నారు ప్రభుత్వం. ఈ పేమెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. గ్రాడ్యువల్గా వన్ బై వన్ తల్లుల అకౌంట్లో అమౌంట్ అనేది డిపాజిట్ అవుతుంది. అంటే మీరు ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఎవరికైతే ఈ రిమార్క్లో eligible and to be paid అనేటటువంటి ఆ స్టేటస్ చూపించిందో వాళ్ళకి ఇప్పటికే అమౌంట్ అనేది డిపాజిట్ అయిపోయింది. ఒకవేళ అమౌంట్ ఇంకా డిపాజిట్ కాకపోతే ఇవాళ రేపట్లో అమౌంట్ అనేది డిపాజిట్ అయిపోతుంది. మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఇక రెండో వర్గం వాళ్ళు ఎవరంటే NPCI ఇన్యాక్టివ్గా ఉండటం వల్ల పేమెంట్ ఫెయిల్ అని చూపించిన వాళ్ళకి ప్రస్తుతం ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఏం ప్రాసెస్ జరుగుతుంది? పేమెంట్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ పేమెంట్ ప్రాసెస్ అనేది ఈ రోజు, రేపు, సోమవారం సాయంత్రం వరకు ప్రాసెస్ అయ్యి మనకు వెబ్సైట్లోకి సోమవారం సాయంత్రానికల్లా అప్డేట్ అనేది వస్తుంది. మీరు ఇక్కడ నేను ఇచ్చేటటువంటి లింక్తో, అంటే డిస్క్రిప్షన్లో మీకు పిన్నుడు కామెంట్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈజీగా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు అమౌంట్ పడిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు ఇప్పటికే చెక్ చేసుకుని ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ లింక్ని క్లిక్ చేయండి. లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ని క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు అక్కడ మదర్, ఫాదర్, గార్డియన్ అంటే మదర్, ఫాదర్, గార్డియన్ ఈ మూడు ఆప్షన్ల నుంచి మీరు మదర్ ఆప్షన్ని ఎన్నుకొని అక్కడ మదర్ ఆధార్ నెంబర్కి బదులుగా విద్యార్థి ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఈ విషయంలో చాలా మంది తప్పు చేస్తున్నారు.
మదర్ ఆప్షన్ని ఎన్నుకుంటున్నారు, సెలెక్ట్ చేసుకుంటున్నారు, డైరెక్ట్గా మదర్ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేస్తున్నారు. కాబట్టి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఫెయిల్ అని వస్తుంది. మీరు చేయాల్సింది అది కాదు, మదర్ ఆప్షన్లో మీ బాబు లేక మీ పాప యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఆ తర్వాత కింద అడుగుతున్నటువంటి క్యాప్చా కోడ్ని యాజ్ it ఈస్గా మీరు ఇవ్వండి. ఆ తర్వాత మీరు కనుక క్లిక్ చేసినట్లయితే మీకు అప్పుడు స్టేటస్ అనేది కనపడుతుంది. మీకు స్టేటస్ అనేది కనపడుతుంది. ఎలా కనపడుతుంది? మీ బాబు లేక పాప అకౌంట్లో డబ్బులు డిపాజిట్ అయ్యాయి అని కనపడుతుంది. దాని అర్థం ఏంటంటే ఆ 13,000 రూపాయలు మీ అకౌంట్లో డిపాజిట్ అయ్యాయి అని చెప్పటం ఇది. సో అంటే ఫస్ట్ విడత, అంటే ఫస్ట్ ఫేజ్లో డైరెక్ట్గా mother account, mother Aadhaar number ఇచ్చినప్పుడు సో స్టేటస్ అనేది చూపించేది. సో అంటే డబ్బులు పడ్డాయి క్రెడిట్ అని చూపించేది డైరెక్ట్గా, అప్పుడు మదర్ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. కానీ ఇది సెకండ్ ఫేజ్ కాబట్టి మదర్ ఆప్షన్తో విద్యార్థి యొక్క మనం ఆధార్ నెంబర్ని కనుక ఎంటర్ చేసినట్లయితే అప్పుడు అమౌంట్ పడినప్పుడు మీకు అమౌంట్ క్రెడిట్ అని వస్తే దాని అర్థం ఏంటంటే మదర్ అకౌంట్లో డబ్బులు జమ అయ్యాయి అని అర్థం. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఈ కండిషన్స్లో కూడా, అంటే ఇక్కడ ఇచ్చినటువంటి రెండు కండిషన్స్లో కూడా మీకు డబ్బులు రాకపోతే, అంటే ఇప్పటికే మీ అకౌంట్లో డబ్బులు జమ అయిపోయి ఉంటాయి. ఒకవేళ డబ్బులు జమ కాకపోతే ఒకసారి స్టేటస్ చెక్ చేసుకోండి. అప్పటికి కూడా మీకు స్టేటస్ కరెక్ట్గా కనపడకపోతే, డబ్బులు జమ కాకపోతే ఫైనల్గా మీరు మండే ఈవినింగ్ లేక మండే 7 తర్వాత ఒకసారి చెక్ చేయండి. అప్పటికి కూడా మీ అమౌంట్ అనేది క్రెడిట్ అయినట్లు చూపించకపోతే అప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ గ్రీవెన్స్ని రైజ్ చేయవలసి ఉంటుంది. ఇది యాక్చువల్గా ప్రాసెస్ ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే ఆ విధంగా చేయండి. ఇది వీడియో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న